బ్రాహ్మణులు అన్నం తింటే ఇతరులు చూడకూడదనే అనుకుంటారు. అది ఆక్షేపించాల్సిన విషయం కాదు. అది ఆ మాటకు వస్తే అందరూ నేర్చుకోవాలి ఆ విషయం. మనం అన్నం తింటుంటే ఎవరు పడితే వాళ్ళు చూడకూడదు. అసలు ఇంట్లో వాళ్ళు తప్పితే ఎవరు చూడకూడదు. ఎవరు పడితే వాళ్ళు ఉంటే కులం మతం కాదండి, చూడకూడదండి. అలా ఒకడు ఎక్కువ తింటాడమ్మా, ఎంత తింటాడో నేను నిన్న చూశాను చచ్చిపోతాడు వాడు అన్యాయంగా. ఒకడు బాగా బలహీనంగా తినడు, ఏమి తినడో ఏనాసి, ఎందుకు నీకు ఎందుకు వచ్చిన కామెంటరీ ఇది? వాడు తిండేదో వాడిని తిన్నవరాదా? అందుకే బ్రాహ్మణులు కాస్త లోపలికి తలుపైనా వేయమంటారమ్మా. దాన్ని ఏమి అనాచారం కాదమ్మా, అందరూ చేయాలి ఆ పని. ఎందుకు ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి చూడాలి? అక్కడ మనకు కావలసిన తింటాం, కావలసినంత తింటాం, కావలసినట్టుగా తింటాం. అందరికీ తెలిస్తే తినడం కష్టం అండి. అసలు ఒక మనిషి తింటూ ఉంటే మేము ఆతిథ్యంలో ఎదుర్కొంటాం ఆ ఇబ్బందులు. ఒక చోట నన్ను ఒక్కడిని పెడతానా, భోజనం చేస్తానా, నలుగురు కూర్చుంటారు, నాకు చాలా మొహమాటంగా ఉంటుంది అక్కడ. వడ్డించేవాళ్ళు అంతమంది ఎందుకంటే ఒకళ్ళు చాలు, నలుగురు ఐదుగురు ఉండాలనుకోండి తినలేం. నాకు బూర్లు ఇష్టం, నాలుగు వేసుకుంటా, అయ్యి బాబు garikapati వారు బూర్లు బాగా తింటారో, ఇది ఒక కామెంటరీ ఇక్కడ. ఎందుకు నేను ఇంకోటి చూడాలి అంటే కొన్ని ఆచారాలు అలా రహస్యంగా ఉండవలసిందే, ఎవరిని అవమానించడం కాదు. అది ఆరోగ్యానికి సంబంధించిన విషయం, వ్యక్తిగత విషయం. దాన్ని ఎందుకు మనం మనం కూడా పాటించవచ్చు, అన్ని కులాల వాళ్ళు పాటించవచ్చు, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఊరికి అరుగు మీద కూర్చుని లుంగి కట్టుకుని ఒళ్ళో గిన్నె పెట్టుకుని అన్నం తినాలా, అది ఆచారమా? కీటకాలన్నీ పడట్లేదా? ఇంట్లో తినలేవా? అనవలసిన అవసరమే లేదు. మంచిది ఎప్పుడు ఎవరి నుంచైనా నేర్చుకోవలసిందే, అదే లెక్క.